ఇంటర్ తర్వాత డిగ్రీతో పాటు ఐఏఎస్ ప్రిపేర్ అవ్వండి. త్రీ ఇయర్స్ లో ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ లాంటి ఉన్నత ఉద్యోగాలలో సెటిల్ అవ్వండి. Vintage I A S Academy, A C residential campus, phone number triple seven triple zero three seven double two.
Narsapuram ఎంపీగా పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నారని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి bhupathiraju Srinivasa Varma అన్నారు. పొత్తు ఉన్నా లేకున్నా ఎంపీ టికెట్ కేటాయించాలని అధిష్టానాన్ని కోరుతున్నట్లుగా స్పష్టం చేశారు. ఇప్పటి వరకు పొత్తులో మూడుసార్లు నర్సాపురం ఎంపీగా పోటీ చేసి గెలిచానని, చరిత్ర బీజేపీది అని ఆయన గుర్తు చేశారు. పార్టీ కోసం ముప్పై నాలుగేళ్లుగా కష్టపడుతున్న తనకు ఎంపీ టికెట్ ఇవ్వాలంటున్న శ్రీనివాస వర్మతో మా ప్రతినిధి భార్గవ్ ఫేస్ టు ఫేస్.
కార్యాలయం కేంద్రంగా రాష్ట్ర వ్యాప్తంగా పార్లమెంటరీ రాజకీయ పార్టీ ఎన్నికలకు సంబంధించినటువంటి కార్యాలయాలను ప్రారంభించినటువంటి పురంధరేశ్వరి ఈరోజు నర్సాపురం పార్లమెంటుకు సంబంధించి మరి ఏ విధంగా వెళ్ళబోతున్నారు, ఆ బీజేపీ కేడర్ ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు తెలియజేసేందుకు మనతో ప్రస్తుతం స్థానిక నేత అలాగే రాష్ట్ర కార్యదర్శి మనతో ఉన్నారు శ్రీనివాస్ వర్మ. సార్ చెప్పండి, నర్సాపురం పార్లమెంట్లో బీజేపీ పోటీ చేస్తుందా లేదంటే అలయన్స్లో వేరే పార్టీకి అందజెప్తుందా?
నర్సపూర్ పార్లమెంటులోనే కాదు, రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా నూట డెబ్బై ఐదు అసెంబ్లీల్లో ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాల్లో పోటీ చేయడానికి భారతీయ జనతా పార్టీ సన్నద్ధంగా ఉంది. అందులో భాగంగానే ఈ నెల ఒకటవ తారీఖున పురంధేశ్వరి గారు రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఐదు లోక్సభ నియోజకవర్గాల్లో పార్టీ ఎన్నికల కార్యాలయాల్ని, భారతీయ జనతా పార్టీ ఎన్నికల కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా ప్రధానంగా భీమవరంలో నర్సపూర్ లోక్సభ స్థానం యొక్క ఎన్నికల కార్యాలయాన్ని ఇక్కడ స్వయంగా ఆమె పాల్గొనడం, పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించి ప్రారంభించడం జరిగింది. అంటే పొత్తులు ఉంటాయా లేదా అనేటువంటి విషయం కేంద్ర నాయకత్వం నిర్ణయం తీసుకుంటుంది. పొత్తులు లేకపోయినా భారతీయ జనతా పార్టీ ఇక్కడ సిద్ధం. పొత్తులు ఉంటే నర్సాపూర్ లోక్సభ స్థానాన్ని ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి కేటాయిస్తారనేటువంటి విశ్వాసం నాకు మాకు నమ్మకం ఉంది. ఎందుకంటే పొత్తులు ఉన్నటువంటి తొంభై తొమ్మిది నుంచి ఇవాళ వరకు పొత్తులు ఉన్నటువంటి మూడు సందర్భాల్లో కూడా నర్సాపూర్ లోక్సభ స్థానాన్ని భారతీయ జనతా పార్టీకి కేటాయించడం జరిగింది. మంచి ఫలితాలు సాధించడం జరిగింది. ఇక్కడ కమలం పువ్వు ఏదైతే భారతీయ జనతా పార్టీ ఎన్నికలు గుర్తుందో కింద స్థాయిలో గడప గడపకు వాడ వాడలా కూడా గతంలో రెండు మూడు సార్లు భారతీయ జనతా పార్టీ కమలం గుర్తు మీద ఇక్కడ ప్రజలు ఓటేసి ఉన్నారు, ఇక్కడ ఓటర్లు. కాబట్టి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి ఈ సీటు వస్తుందనేటువంటి విశ్వాసం మాకుంది.
అంటే పొత్తులు ఉన్నప్పుడు పోటీ చేశారు, గెలుపొందారు. రెండు వేల తొమ్మిదిలో మీరే శ్రీనివాస్ వర్మ బీజేపీ ఎంపీగా పోటీ చేశారు, పన్నెండు వేల ఓట్ల మాత్రమే బీజేపీకి పోలయ్యాయి. రెండు వేల పంతొమ్మిదిలో మాజీ మంత్రి పైడికొండల మాణిక్యాలరావు పోటీ చేసినప్పుడు కూడా అదే పన్నెండు వేల ఓట్లు వచ్చాయి. మరి బీజేపీ ఏమన్నా స్ట్రాంగ్ అయిందా ఈ నర్సాపురం పార్లమెంట్లో? ఎలా ఒంటరిగా వెళ్దాం?
నేను రెండు వేల తొమ్మిదిలో పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు దాదాపు పదమూడు వేల ఓట్లు రావడం జరిగింది. రెండు వేల తొమ్మిదిలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర విభజన ఉద్యమంలో రాష్ట్రంలో తెలంగాణ ఏర్పడాలనేటువంటి ఉద్యమం అక్కడ తీసుకుంటే, ఆంధ్ర ప్రాంతంలో ప్రజలందరూ కూడా ఈ రాష్ట్రాన్ని విడదీసేటువంటి కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ కూడా భాగస్వామ్యమై ఉంది కాబట్టి బీజేపీ మీద ఇక్కడ కొంత ప్రజల ఆగ్రహంతో ఉన్నటువంటి సందర్భం. నాకు అప్పుడు రెండు పదమూడు వేల ఓట్లు వచ్చినటువంటి వాస్తవం. అయితే ఇక్కడ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పార్టీ పికప్ అయినప్పటికీ పంతొమ్మిది ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చంద్రబాబు గారిని ఓడించాలి అనేటువంటి ఒక ఆలోచనతో, చంద్రబాబు గారిని ఓడించాలి అంటే ఆ ఓటు జగన్ గారికి వెళ్ళాలి, భారతీయ జనతా పార్టీ ఎలాగ గెలిచేటువంటి పరిస్థితుల్లో లేదు అనేటువంటి ఆలోచనతో మరి జగన్ గారికి మా సాంప్రదాయక ఓటు ఏదైతే ఉందో, మాకు తొంభై ఎనిమిదిలో పద్దెనిమిది శాతం ఓటు వచ్చింది ఈ రాష్ట్రంలో. నాలుగు పార్లమెంట్ స్థానాలు గెలిచాం తొంభై ఎనిమిదిలో. ఎందుకు రాలేదంటే చంద్రబాబు గారిని ఓడించాలంటే బీజేపీకి వేస్తే ఆ ఓటు వల్ల ప్రయోజనం ఉండదు, జగన్ గారికి వేస్తే చంద్రబాబును ఓడించగలం అనేటువంటి నమ్మకం ప్రజల్లో వచ్చింది. కాబట్టి పంతొమ్మిది ఎన్నికల్లో మేము అనుకున్నంత ఓటింగ్ మేము రాబట్టలేకపోయాం అనేటువంటి విషయం వాస్తవం.
అంటే ఇదే చంద్రబాబు ఈరోజు ఢిల్లీ చుట్టూ కేంద్ర పెద్దల చుట్టూ కూడా తిరుగుతున్నారు. మరి పొత్తు ఖరారు చేసుకుంటే కేడర్ అంతా కూడా వారికి అనుకూలంగా మారేటువంటి అవకాశం ఉంటుంది.
ఏ క్యాడర్ అంటారు అంటే, ఇప్పుడు ఈవేళ రాష్ట్రంలో పొత్తుల సంగతే, చంద్రబాబు గారి సంగతే, బీజేపీ సంగతే, జనసేన సంగతే పక్కన పెడితే ఈ రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు కూడా సర్వనాశనం అయిపోయినాయి అనే మాట వాస్తవం.
బీజేపీ కేడర్
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వైసీపీని ఓడించాలనేటువంటి ఆలోచన ప్రజల్లో ఉంది, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్లో ఉంది, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో ఉంది, జనసేన పార్టీ కార్యకర్తల్లో ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో ఒకవేళ పొత్తు కుదిరితే అన్ని పార్టీలు, కార్యకర్తలు, నాయకులు కలిసి పనిచేస్తారు, మంచి ఫలితాలు సాధిస్తారనేటువంటి విషయంలో ఏమాత్రం అనుమానం లేదు.
అంటే srinivasa varma మళ్ళీ ఈ ఎన్నికల్లో పోటీ చేయాలని ఇంట్రెస్ట్గా ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. మరి మీకు గనక సీట్ ఇస్తే మీ నర్సాపురం పార్లమెంట్కి మీరేం చేయదలుచుకున్నారు?
ప్రచారం కాదన్న వాస్తవం. srinivasa varma పోటీ చేస్తారనేటువంటి విషయం వాస్తవం. ఈ పార్లమెంట్ నియోజకవర్గం మీద నాకు చక్కటి అవగాహన ఉంది, ఈ పార్లమెంట్కి ఏం అవసరం అనేటువంటి విషయాల మీద నాకు అవగాహన ఉంది. కాబట్టి నన్ను గెలిపిస్తే విడిగా పోటీ చేసినా, పొత్తుల్లో పోటీ చేసినా ఈ పార్లమెంట్ నియోజకవర్గానికి ఏం అవసరమో, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఏం అవసరమో, ఇక్కడ ఉన్నటువంటి మత్స్య పరిశ్రమ ఏదైతే ఉందో ఆక్వా కల్చర్కి ఏం అవసరమో ఇవన్నీ నాకు తెలుసు. కాబట్టి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం రావడం తథ్యం కాబట్టి ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా నాకు ఉన్నటువంటి రిలేషన్స్తో నేను ఈ నియోజకవర్గానికి మంచిగా సేవ చేయగలుగుతాను అనేటువంటి విశ్వాసం నాకుంది.
అది చూస్తే దాదాపు ముప్పై నాలుగు సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీలో వివిధ హోదాల్లో పదవుల్లో కూడా పనిచేస్తూ పార్టీ కోసమే కాకుండా ప్రజల కోసం కూడా పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నాను. పొత్తులో అయినా సరే కాకున్నా సరే తను ఎంపీ సీటుగా పోటీ చేసి గెలిచిన తర్వాత నరసాపురం పార్లమెంట్లో ప్రతి సమస్యను కూడా పరిష్కరించే దిశగా పనిచేస్తానంటూ బీజేపీ రాష్ట్ర కార్యదర్శి srinivasa varma స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ మహేంద్రతో భార్గవ్, inews, Bhimavaram నుంచి.